Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో చాలా స్పెషల్ అండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, చేపల పులుసులా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పచ్చిమిర్చి పులుసు అండి. ఇవి మామూలు పచ్చిమిర్చి కాదండి, బెంగళూరు మిర్చి. ఈ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి దీనికి. అలాగే ఒక ఉల్లిపాయ. ఈ పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలో చాకుతో కోసుకోవాలి. లోన గింజలు ఉంటాయి, అవి ఏమి తీయక్కర్లేదు, అలాగే ఉంచేయచ్చు, కారం ఏమి ఉండదండి. అలాగే ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ రెండు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్టు ఉప్పు. ఈ రెండు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కారం ఉండదండి అసలని. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఈ పచ్చిమిర్చికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించాలండి. ఈ పచ్చిమిర్చిని నూనెలో వేసి వేయించుకోవచ్చు, అది ఇంకో రకం టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి దగ్గరికి రానివ్వాలి. ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు జీలకర్ర, ధనియాల పొడులు వేసుకోవాలి. మసాలా పొడి వేసుకోక్కర్లేదండి, జీలకర్ర ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి దగ్గరికి రానివ్వాలండి. ఇప్పుడు ఇంకా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఇంకొంచెం దగ్గరికి రానివ్వాలి. ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది కదండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే పచ్చిమిర్చి పులుసు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.